ఏది జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల మీద నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ లోపట్నే అన్ని మండలాలలో మీటింగ్ పెట్టి ఎంపీటీసీ వైజ్గా కార్యకర్తలను యాక్టివ్ చేయాలనేది ఆలోచనతో మీటింగ్ పెట్టడం జరుగుతున్నది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎన్నికల లోపల నాకున్న సర్వే మీకు దాదాపు అర్థం అయి ఉంటుంది. మన ఆరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు గెలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కొద్దిగా కార్యకర్తలు కష్టపడాలి. నాకు వచ్చిన సర్వే రిపోర్ట్ ఏంటంటే, కాంగ్రెస్ కొయ్యం, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి వెయ్యం, దయాకర్ రావు చెప్పిన వాళ్ళకు టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీకి వేస్తాం, కానీ కార్యకర్తలు ఇంకా యాక్టివ్ కావాలనేది నా రిపోర్ట్. నా రిపోర్ట్ ఎప్పుడైనా నేను 40 ఏళ్ళ నుంచి చూస్తున్నా. మొన్న కూడా ఎలక్షన్ల ముందు నాకు క్లియర్ రిపోర్ట్ వచ్చింది, 6 నెలల ముందే, దయన్న కష్టం. ఇది పోయి నేను కేసీఆర్ గారి దగ్గర పోయి చెప్పిన, ఏందయ్యా నాకు వద్దు సార్ ఈసారి టికెట్. ఎందుకయ్యా అన్న, ఏవోసారి 7 సార్లు గెలిచినాం, ఊకే ఈయనేనా అని జనంలో వస్తాను, అరే నిన్ను మారిస్తే ఏమైనా ఉంటుందా అని ఆయనే. అంటే నాకు సిచ్యువేషన్ ఉన్నది, ఎవరికి పైసలన్నా ఖర్చు పెట్టకపోతే అన్నాడు. ఇక పైసలు ఖర్చు పెట్టకనే ఓడిపోయిందనే పేరు వస్తుంది, ఇన్నేళ్ళ బట్టి లేని పేరు. అంటే జనంలో ఒకసారి ఓడిపోయినా పర్వాలేదు, మన విలువ తెలవాలి. అదే ఎమ్మెల్యేగా ఉంటే విలువ తెలుస్తుందా? ఇప్పుడు ఓడిపోయింది కాబట్టి ఏమంటారు ఊళ్ళలో? దయన్న ఓడిపోయింది అని బాధ లేదా? నేను ఏ ఊరు పోయినా ఏమంటారు ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కలిసి, మేము కాంగ్రెస్కే వేసినాం, పొరపాటు చేసినామని వచ్చి ఏడతారు, బాధపడతారు, ఓపెన్గా చెప్తారు. ఏదో ఆశతో చేసినావు నువ్వు ఓడిపోతావు అని అనుకోలేదు, ఏదో ఆశతో చేసినావు అని కొంతమంది. అంటే దయాకర్ రావు ఉన్నప్పుడు ఎట్లుండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎట్లుండే, ప్రజలు ఇవాళ రివ్యూ చేసుకుంటారు. నాకు 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నది. ఈ అనుభవాన్ని ప్రోత్సహించింది మీరే, రాయపర్తి మండలమే, మీరే ఈడున్న కార్యకర్తలే ఈ స్థాయికి తీసుకొచ్చారు నన్ను.
నా గుణం ఎరికే, నా క్యారెక్టర్ ఎరికే, ఎవరు చెప్పవలసిన పని లేదు. దయాన్న ఎసుంటోడు అనేది కూడా తెలుసు. ఎంతమంది ఆఫర్ చేసిన నాకు, నీకు ఇది ఇస్తావు, అది ఇస్తావు, అది ఇస్తావు, ఒక పిచ్చోడా, నేను అసలు ఇది తీసుకొని తిట్టెల కొట్టేది. మీరేమైనా తప్పుడు పని తీసుకొచ్చినా కూడా కోప్పడేది. అంటే మనం ఒక మంచితనంతో 7 సార్లు గెలిచాం. జిల్లాలో కూడా ఒక పేరు సంపాదించుకున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే.